శుక్లాంబరదరం విష్ణుం శశివదనం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాత్ సర్వ సర్వమంగళమాంగల్యే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వాత్మ సాధకే శరణ్యే త్రైంబకే దేవి నారాయణే నమోస్తు జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తారీఖు ఆదివారం రోజు పూర్వభాద్ర నక్షత్రం మూడవ పాదము ద్వారా మీనరాశి నుండి రాహువు సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు అదే రోజు అదే సమయానికి కేతువు కూడా ఉత్తర నక్షత్రం ఒకటవ పాదవ ద్వారా కన్యా రాశి నుండి సింహరాశిలోనికి సాయంత్రం ఐదు గంటలకు ప్రవేశిస్తున్నాడు అదే ఆదివారం రోజు ఈ రకంగా మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి కేతువు రాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల రాహుకేతువులు ఇద్దరూ కూడా తమ యొక్క మార్పును ప్రారంభించడం వల్ల ఈ పన్నెండు రాసుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది సహజంగానే మనము ఈ ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతుల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఇవి ఒక్కొక్క రాశిలో పద్దెనిమిది నెలల పాటు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తాయి శని భగవానుడు ఎలాగైతే రెండున్నర సంవత్సరం ఒక్కొక్క రాశిలో ప్రవేశించే సంచారాన్ని కొనసాగిస్తాడో గురువు ఎలాగైతే సంవత్సర కాలం తన సంచారాన్ని ఒక్కొక్క రాశిలో కొనసాగిస్తాడు ఈ రాహుకేతువులు మాత్రం ఈ మే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నెలలు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం రాహు కుంభరాశిలో కేతువు సింహరాశిలో తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తారు సహజంగా రాహు గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఒక పొగ వంటి ఆకారం భయంకర రూపం నల్లని శరీరం వాత ప్రవృత్తి కలిగినటువంటి స్వభావం వన సంచారం అతిధైర్యం సాహసం పదవి వ్యామోహం జూదం గ్యాంబ్లింగు దురాశ అత్యాస అన్య భాషాభిమానం అన్య దేశాభిమానం బలాత్కారం భ్రష్టత్వం దొంగ బుద్ధి గొడవలు కలహాలు యుద్ధాలు కేవలం ధనార్జనే ధ్యేయంగా ఉండడం లేక పదవి ప్రధానంగా భావించడం కులమతాలను వ్యతిరేకించడం సంస్కృతి సాంప్రదాయాలను త్యజించడం ఇటువంటి ఈ లక్షణాలన్నీ ఈ రాహుకుంటాయి గంగాస్నానం పితృతర్పణాలు మరణాలు శ్మశాన భూములు ఇటువంటి స్వభావం కలిగినటువంటి ఈ రాహువు ఇప్పుడు కుంభరాశిలోనికి ప్రవేశించాడు ఇక కేతువు ఇంచుమించుగా రాహు అన్నీ కలిగి ఉండి వాటితో పాటు వైరాగ్యం మంత్రజపం అనుష్ఠానం వేదాంతం దైవజ్ఞానం నిరాడంబరత దీక్షలు వ్రతాలు పూజలు తీర్థయాత్రలు భిక్షాటన తంత్ర విద్యలు సన్యాసం దేశాటన తీర్థయాత్రలు సంసారానికి దూరంగా ఉండడం నపూంసక లక్షణాలు సన్యాసి లక్షణాలు ఇవన్నీ కూడా కలిగి ఉంటాడు ఈ కేతు మరి ఇటువంటి కేతు ఇప్పుడు సింహరాశిలో పద్దెనిమిది నెలల పాటు ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు అందుకే మన వాళ్ళు వైదిక సాంప్రదాయాన్ని అనుసరించేటువంటి జ్యోతిష్ శాస్త్రంలో ఒక సర్పాన్ని గన శరీర మధ్యంలో ఖండిస్తే తల సర్పం సగభాగం రాహువైతే తోక సర్పం సగభాగం కేతువు అని చెప్తారు ఇవన్నీ కూడా ఒక సింబాలిక్గా ఒక ప్రతీకగా మన పెద్దవాళ్ళు మనకు చెప్పడం జరిగింది అటువంటి ఈ రాహుకేతువులు ఇప్పుడు కుంభరాశిలో రాహు సింహరాశిలో కేతువు సంచారం కొనసాగుతోంది మరి పన్నెండు రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది ఈ రాహుకేతుల యొక్క ప్రభావం పన్నెండు రాశుల మీద ఎలా ఉంటుంది ఒకసారి ఎంత టైమైందో చూడమా తులారాశి వారు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి రాహుకేతులు మారుతున్నారు రాహు మే నెల పద్దెనిమిదవ తారీఖు ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు కుంభరాశిలోనికి ప్రవేశించి పద్దెనిమిది నెలల పాటు తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు అలాగే కేతువు మే నెల పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు కన్యారాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించి ఒకటిన్నర సంవత్సర కాలం పాటు సింహరాశిలో తన ప్రయాణాన్ని కొనసాగిస్తారు మరి ఈ రకంగా రాహుకేతుల యొక్క మార్పు సంచారం తులారాశి మీద ఎటువంటి ప్రభావాన్ని చూపుతుంది ఎటువంటి ఫలితాలను అందిస్తుంది ప్రధానంగా తులారాశి వారికి కుంభరాశిలో రాహు పంచమ రాహువు ఐదవ భావములో రాహు సంచారం పూర్తిగా వ్యతిరేక ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది మీ ఆలోచనలన్నీ కూడా ఒక రకమైనటువంటి దురాస్తో కూడుకున్నటువంటి ఆలోచనలు మీరు ఆలోచించి తద్వారా సమస్యలు కొని తెచ్చుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది అది సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి విషయాల్లో కానీ విదేశీ వ్యవహారాలు కానీ కుల మతాలకు అతీతమైనటువంటి విషయాలు కానీ మీకు నచ్చిన వ్యక్తుల విషయంలో మీరు కాస్త సాహసోపేతమైన కార్యక్రమాలు చేసి సమాజంలో నిందలుపడే పరిస్థితి కనిపిస్తుంది అనగా స్నేహితులు కానీ ఆత్మీయులు కానీ ప్రేమికులు కానీ ఈ పంచమరాహు వల్ల ఇబ్బందులు నిందలు సమాజంలో ఒక రకమైనటువంటి చెడు గుర్తింపును తెచ్చుకోవడానికి అవకాశం కనిపిస్తుంది కనుక యువత యువకులు విద్యార్థులు ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అలాగే తల్లిదండ్రులు సంతానం విషయంలో సంతానం యొక్క కోరికలన్నింటినీ తీర్చాలి అనే అతి ప్రేమకు పోయి వారు కోరేటువంటి ఆ దురాశ ఏదైతే ఉందో అత్యస్తు కూడిన కోర్కెలను నిర్వర్తించి మీరు ఇబ్బందులు పడి వారు ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తుంది కనుక సంతానం విషయంలో మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి వారి కోర్కెలు ఎంతవరకు సబబుగా ఉన్నాయి న్యాయంగా ఉన్నాయని ఆలోచించాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది కనుక సంతానం యొక్క అభిప్రాయాలు అభిరుచుల్ని మనం ఒకటికి రెండుసార్లు ఆలోచించి వాటిని నెరవేర్చాల్సిన పరిస్థితి కనిపిస్తుంది అలాగే కొన్ని కార్యక్రమాలు ఇష్టంతో చేసేటువంటి కార్యక్రమాలు పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది సంతానం విషయంలో కానీ ప్రేమికుల విషయంలో కానీ ఇష్టమైన విషయాల్లో కానీ మనం ఇష్టంగా చేయాలి అనే కొన్ని కార్యక్రమాలు ఏదో విధంగా ఆటంకపడేటువంటి లేకపోతే దుబారా ఖర్చులు అడావుడి అనవసరమైనటువంటి ఖర్చులు ఏర్పడడానికి అవకాశం కనిపిస్తుంది అనవసరమైన ఆడంబరాలకు వెళ్ళి మనం కొన్ని సందర్భాల్లో మన సంతానం యొక్క కళ్యాణాది కార్యక్రమాలు కానీ చేసి ఆర్థిక సమస్యలు కొను పరిస్థితి కనిపిస్తుంది ఇటువంటి విషయాల్లో ఈ తులారాశి వారు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పుకోవచ్చు పూర్తిగా రాహు పంచమభావంలో వ్యతిరేక ఫలితాలు ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది అయితే కేతు మాత్రం లాభభావంలో పదకొండవ భావంలో సింహరాశిలో సంచార సంచారం కొనసాగిస్తున్నాడు కనుక ఇదివరకు మీరు ఏవైనా తీర్థయాత్ర లాంటి కార్యక్రమాలు వాయిదా వేసి ఉంటే అటువంటి కార్యక్రమాలని పుణ్య కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభించుకోండి సునాయాసంగా కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేసుకునే వారు అవుతారు మీరు చూడాలనుకున్నటువంటి భగవద్ దర్శనం ఏదైనా ఉంటే ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభించండి మీరు చేయాలనుకున్నటువంటి పుణ్య కార్యక్రమాలు అనగా పూజాది కార్యక్రమాలు కానీ హోమాలు కానీ దీక్షలు కానీ వ్రతాలు కానీ దేవాలయ నిర్మాణం కానీ దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఏ కార్యక్రమం చేసినా సునాయాసంగా పూర్తి చేసుకోగలుగుతారు అలాగే భౌతికమైనటువంటి జీవితానికి సంబంధించిన కార్యక్రమాలు మీరు ఏమాత్రం కష్టపడకుండా ఆడంబరాలకు పోకుండా హడావుడి చేయకుండా హంగామాలు చేయకుండా నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు భగవంతుని ఆశస్సులు మీకు తోడ్పడుతుంది ఈ రకంగా కేతు మీకు పదకొండవ భావంలో వందకు వంద శాతం సుఫలితాలు అందించే వాతావరణం కనిపిస్తుంది కనుక కేతు పూర్తిగా వంద శాతం సుఫలితాలను అందిస్తున్నారు కనుక తులారాశి వారు ఆ రకమైనటువంటి సంతోషాన్ని సుఫలితాలని అందిపుచ్చుకుంటూ ఈ పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి రిపీట్ ఈ పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి చాముండేశ్వరి అమ్మవారిని గాని కనకదుర్గాదేవి అమ్మవారిని కాని కాళికాదేవి అమ్మవారిని కానీ దర్శించండి లేక మీకు అందుబాటులో ఏ అమ్మవారు ఉంటే ఈ సౌమ్య రూపం కానుటువంటి ఆయుధం ధరించినటువంటి ఈ అమ్మవారు చాముండి అమ్మవారు కానీ దుర్గాదేవి అమ్మవారు కానీ కాళికా అమ్మ అమ్మవారిని కానీ దర్శించి అమ్మవారికి కుంకుమ పూజారి కార్యక్రమాలు నిర్వర్తించండి ఎర్రటి పూనుమాలను సమర్పించండి శ్రీదేవి కడ్గమాల స్తోత్రం నిత్యం పారాయణం చేసుకోండి అలాగే కొన్ని మినుములను పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి ఈ తులారాశి వారు ఈ రాహుకేతువుల మార్పు వల్ల ఈ పంచమ రాహు దోషం నుంచి బయటపడడానికి ఈ చెప్పినటువంటి పరిహారాలు నిర్వర్తించుకుంటూ చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనాభవలు